నమస్కారం. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ జీవితంలో కొత్త కొత్త అధ్యాయాలు తెరుచుకునే అత్యంత కీలకమైన కాలంగా ఉంటుంది. పన్నెండు సంవత్సరాల తర్వాత బృహస్పతి మీ సప్తమ భావంలోకి ప్రవేశించి మకర రాశిపై సంపూర్ణమైన దృష్టి వేయడం వలన సంబంధాలు, వ్యాపారం, భాగస్వామ్యాల ద్వారా విశేషమైన లాభాలు ఉంటాయి. అదే సమయంలో సంవత్సరం మొత్తం విక్రమ స్థానంలో ఉన్న Shani మీ ధైర్యం, సాహసం, కార్యసాధన శక్తిని పెంచుతూనే ఉంటాడు. ఈ కాలంలో మీరు వెనక్కి తిరిగి చూసుకునే అవసరం ఉండదు, ధైర్యంగా ముందుకు సాగుతారు. విదేశీ ప్రయాణ యోగాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా పైప్ లైన్లో మిగిలిపోయిన పనులు ఇప్పుడు అమల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపార అవకాశాలు తెరుచుకుంటాయి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ధన సంపద లోటు అనే మాటే ఉండదు. అయితే ఒక ముఖ్యమైన హెచ్చరిక, ఎవరి మీదైనా గుడ్డిగా నమ్మకం పెట్టుకోకండి. కొందరు మోసగాళ్ళు మీ ధనంపై కన్నేసి ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. మీది మకర రాశి అయితే తప్పక కామెంట్లో చెప్పండి.